సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి వీడియోలో మనం చెప్పేది ఏమిటి అంటే, మనకి ఏదైనా మన వశం కావాలి అంటే డబ్బైనా, ఇల్లైనా, లేదా బంధమైనా, లేదా ప్రేమించిన వారైనా, అసలు ఏదైనా సరే మనకంటూ ఒక కోరిక ధర్మబద్ధంగా ఉన్నప్పుడు అది మనకి మనము సాధించుకోవాలి అనుకుంటే, అంటే ఏదైనా సరే మన వశము అవ్వాలి అనుకుంటే ఒక చక్కటి రెండు అక్షరాల బీజాక్షర మంత్రము అనేది ఉందండి. ఇది పఠించిన తర్వాత తప్పకుండా మనం కోరుకున్నది ఏదైనా సరే మనకి దక్కి తీరవలసిందే. అయితే మనము చాలా నిష్టగా నియమంగా ఉండాలి. తప్పకుండా నీస్ అనేది తినకూడదు. ప్రతిరోజు కూడా మనము పొద్దున్నే లేచి ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. తర్వాత ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ఉదయం లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత మనము ఈ మంత్రము అనేది చదువుకోవాలి అండి. అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవచ్చు. ఈ బీజాక్షర మంత్రానికి దేన్నైనా సరే మన వశం చేయగలిగే శక్తి అనేది ఉంటుంది. చాలామంది ప్రేమిస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళని గాఢంగా ప్రేమిస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళ నుంచి ప్రేమ పొందలేకపోతూ ఉంటారు. అది ఎవరైనా అవ్వచ్చు, అది ఎటువంటి సంబంధమైనా అవ్వచ్చు. కానీ ఎదుటివారు మనల్ని ప్రేమించబడాలి అంటే వారి చేత కంపల్సరీగా ఈ యొక్క పదాన్ని గనక మనము రోజు చదువుతూ ఉంటే తప్పకుండా మనకి కావాల్సింది మనకి దక్కుతుంది. అది ఉద్యోగమైనా సరే, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైనా సరే, ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు గెలుపు సాధించాలి అన్నా, లేదా మీరు కోరుకున్న ఉద్యోగము మీకు రావాలి అన్నా, లేదా పెళ్ళి అవ్వాలి అన్నా, దేనికైనా సరే ఈ యొక్క బీజాక్షర మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. కేవలం రోజు మీకు వీలైనప్పుడల్లా ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉండండి. అందులో ఫ్రెష్గా ఉన్నప్పుడు, అది రాత్రి కూడా మనం ఫ్రెష్ అయిన తర్వాత రాత్రి నిద్రించే ముందైనా చదువుకోవచ్చు, లేదా బ్రహ్మముహూర్తంలో చదువుకోవచ్చు. మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి ఉండి ఎటువంటి నెగిటివ్ మైండ్ అనేది మీ మైండ్లోకి రానివ్వకుండా ఈ మంత్రాన్ని కనుక, ఈ మంత్రంతో మీరు అనుకున్నది ఏది అవ్వాలనుకుంటున్నారో అది అనుకోండి.
తప్పకుండా మీరు అది జరిగి తీరుతుంది. అది ఏదైనా సరే మీకు ఏది వశం కావాలి అనుకుంటున్నారో అది మీ జీవితంలో వశమవుతుంది. ఆ బీజాక్షర మంత్రము క్లీం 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 అని చదువుతూ మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా అనుకోండి. అమ్మవారి నామాన్ని కూడా జపిస్తూ ఉండండి ప్రతినిత్యము. తప్పకుండా మీరు అనుకున్నది, మీరు ఏదైతే కావాలి అనుకుంటారో అది మీ చేతిలోకి వచ్చి తీరుతుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ బీజాక్షర మంత్రానికి ఏ దేన్నైనా ఆకర్షించగలిగే శక్తి అనేది ఉందండి. ఆ శక్తి ఉంది కాబట్టి మనము ఈ బీజాక్షర మంత్రంతో దేన్నైనా పొందవచ్చు. కొంతమందికి within two or three డేస్లోనే వాళ్ళు అనుకున్నది జరిగిపోతూ ఉంటుందండి. కొంతమందికి సమయం పడుతుంది, కానీ తప్పకుండా ఆ పని మాత్రం జరిగి తీరుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత.